నెల్లూరు నగరంలోని నేటి సాయంత్రం పెద్ద బజార్ చాపల మార్కెట్ వద్ద అన్న క్యాంటీన్ ఎదురుగా అంగరంగ వైభవంగా అలహమ్మదుల్లా రెస్టారెంట్ ని వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. హోటల్ రంగంలో షావుల్ గత 20 సంవత్సరాల నుండి హోటల్ అనుభవం కలిగినట్లు ఆక్రమంలో అల్లహముదుల్లా రెస్టారెంట్ ని ప్రత్యేకంగా నగరాలలో దొరికేటువంటి మండి బిర్యానీలు, చవర్మా, ప్రత్యేకంగా రంజాన్ హలీం, నార్త్ ఇండియన్, చైనీస్ తదితర ఐటమ్స్ అందించాలనే ఉద్దేశంతో ఈ హోటల్ ని ఏర్పాటు చేశారని కార్యనిర్వాహకులు షావుల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ షేక్ ఇంతియాజ్, స్థానిక టిడిపి నాయకులు దర్శి హరికృష్ణ, ఏడుకొండలు, జాకీర్, సూరిశెట్టి ఉమా, సురేంద్ర, నరేంద్ర, రామకృష్ణ, ఖలీల్, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
43, 44 డివిజన్ మధ్యలో ఉన్న మర్కజ్ మసీద్ సెంటర్లో షాహుల్ అల్హమ్దుల్లా రెస్టారెంట్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. మిత్రుడు షాహుల్ గారు ఈ రెస్టారెంట్ ఫీల్డ్లో 15 ఏళ్ళ నుంచి మంచి అనుభవం గడించి, ఎదురుగుండానే అతని హోటల్ ఎప్పటి నుంచో 15 ఏళ్ళ నుంచి రన్ చేస్తూ ఉండి, ఈరోజు పెద్ద రెస్టారెంట్గా ఈ రెస్టారెంట్ని ఓపెన్ చేయడం జరిగింది. మిత్రుడు ఇంకా మంచి పేరు తెచ్చుకొని క్వాలిటీగా రన్ చేసి ఆల్ నాన్ వెజ్ ఐటమ్స్, బిర్యానీతో పాటు నాన్ వెజ్ ఆల్ అన్ని రకాల ఐటమ్స్ అన్నీ కూడా మంచిగా పేరు తెచ్చుకొని మంచి అభివృద్ధి చెందాలని ఈ రెస్టారెంట్ మనసారా కోరుకుంటూ ఇంకా పైకి రావాలని కోరుకుంటున్నాను. రంజాన్ శుభ సందర్భంగా రంజాన్ రేపు 2వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది, 1వ తారీఖు నైట్ నుంచి. దానికి ముందే ఈరోజు ఈ రెస్టారెంట్ ఓపెన్ చేసి నెల్లూరు ప్రజలకి హలీం రుచి కూడా చూపించాలని మా మిత్రుడు షాహులు మంచిగా ఈ సందర్భంగా ఓపెన్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీనికి విచ్చేసిన 43వ వార్డు తెలుగుదేశం ఇన్ఛార్జి, 47 కార్పొరేటర్ రామకృష్ణ గారు, ఫజల్ గారు, నరేంద్ర గారు, డిప్యూటీ మేయర్ ఇంతియాజ్ గారు, అదేవిధంగా దాసరి హరికృష్ణ గారు, 44 అధ్యక్షుడు ఏడుకొండల గారు, అదేవిధంగా ఉమామహేశ్వర్ గారు, ఫజల్ గారు, ప్లస్ ముసావిర్ గారు, ముసావిర్ గారు, ఇంకా మిత్రులందరూ ఎప్పటి నుంచో అందరూ కూడా కలిసి ఈరోజు ఈ విధంగా ఈ రెస్టారెంట్ ఓపెనింగ్ కలుసుకున్నందుకు వారికి, పాత్రికేయులకు, నెల్లూరు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అల్హమ్దులిల్లా నాన్ వెజ్ రెస్టారెంట్లో సుపరిచితుడు మా సోదరులు షావుల్ ఈరోజు మర్కజ్ సెంటర్లో ఈరోజు ఈ రెస్టారెంట్ని మన Narayana group education group chair general manager Vijay Bhaskar Reddy గారి చేతుల మీదుగా ప్రారంభించడం శుభ పరిణామం. ఎందుకంటే షావుల్ గారు ఈ ఫీల్డ్లో గత 15 సంవత్సరాల నుంచి నాన్ వెజ్ లో స్పెషలిస్ట్. కొన్ని హైదరాబాద్ డిషెస్ చేయాలంటే కొంతమంది హైదరాబాద్ నుంచి పిలిపించుకుంటారు లేదా బెంగళూరు నుంచి పిలిపించుకుంటారు. ఆయన ప్రత్యేకత ఏంటంటే నెల్లూరులో ఉండేసే ఆయన డిఫరెంట్ ఐటమ్స్ ని ఆ టేస్ట్ లో ఆయన ద్వారా చూపిస్తుంటాడు. ప్రతి ఒక్కరికి సుపరిచితుడు మన షావుల్. ప్రతి సంవత్సరం అంటే మన రంజాన్ వస్తేనే కానీ మాకు హలీం కనిపిస్తుంది. అలా కాకుండా అల్హమ్దులిల్లా రెస్టారెంట్ తరఫున ఒక ప్రత్యేకమైన ఈ హలీంకు అనుబంధం ఉంది. అదేంటంటే ఎవ్రీ ఫ్రైడే, ప్రతి శుక్రవారము ఆయన హలీంని మన ఈ మర్కజ్ సెంటర్ లో ఆయన పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఆయన ఆ టేస్ట్ కానీ ఆ ఫ్లేవర్ ని కానీ చూపించడం మనకందరికీ తెలిసిందే. అందువల్ల ఈరోజు మా షావుల్ గారు ఇది రెస్టారెంట్ ఓపెన్ చేయడం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాబోయేది రంజాన్ నెల కాబట్టి ఆ రంజాన్ నెలలో ఉపవాసాలు ఉంటాం కాబట్టి ఉపవాసాల నైట్ టైం కూడా సెహరీ ఇంతజాం కూడా ఇక్కడే నైట్ టైం కొన్ని స్టూడెంట్స్ కానీ కొంతమంది ఇళ్లలో ప్రిపేర్ చేసుకోలేకపోతారు. అలాంటి వాళ్ళని కూడా, అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఇక్కడ కౌంటర్, సెహరీ కౌంటర్ కూడా ఏర్పాటు చేయబోతున్నారని చెప్పడం జరిగింది.
ఈరోజు పెద్ద బజార్ సెంటరు చేపల మార్కెట్ పక్కన అన్నా క్యాంటీన్ ఎదురుగా అల్హమ్దుల్లా రెస్టారెంట్ ఓపెన్ చేయడానికి, ఆ ఓపెనింగ్కి ముఖ్య అతిథిగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అన్నని పిలవడం, ఆయన చేతుల మీదుగా ఈ రెస్టారెంట్ ఓపెన్ చేయడం చాలా అదృష్టకరం. షావుల్ గారు గత 20 ఏళ్ళ నుంచి హోటల్ ఫీల్డ్లో ఉన్నారు. కొరడా వీధిలో నుంచే వాళ్ళ నాన్న బిర్యానీ అంటే ఫేమస్. ఇక్కడ ఆల్మోస్ట్ 10 సంవత్సరాల నుంచి ఎదురుగా అల్హమ్దుల్లా హోటల్ ఉంది. దీన్ని ఇంకా అభివృద్ధి చెందే క్రమంలో ఈరోజు అల్హమ్దుల్లా రెస్టారెంట్, దీంట్లో మండి బిర్యానీ, మండి బిర్యానీ అంటే ఫేమస్ షావుల్. అదేవిధంగా హలీంలో ఎవరైనా ఫేమస్ ఉన్నారంటే షావులే. రంజాన్ నెలలో చాలా మంది హలీంలు పెడుతుంటారు, కానీ ప్రతి శుక్రవారం, నెలలో ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం పెట్టే హలీం షాప్ ఏదైనా ఉందంటే అల్హమ్దుల్లా. మీరందరూ ఈ అల్హమ్దుల్లా హోటల్ని వచ్చి ఇక్కడ మంది కానివ్వండి, అదేవిధంగా చికెన్ ఐటమ్స్లో ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది. మటన్లో కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయి. ప్రతి ఒక్కరు టేస్ట్ చేసి అతని అభివృద్ధికి మీరందరూ సహకరించాలని చెప్పి, షావులు కూడా ఇంకా ముందు రాను రాను ఇంకా అతని హోటల్ అభివృద్ధి చెందాలని చెప్పి, మీ అందరి ప్రజలు సహకారం షావులకు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ.